ఎందరో మహనీయుల పోరాటాల త్యాగ ఫలితమే తెలంగాణ. జిల్లా పోలీస్ కార్యాలయంలో రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించి జిల్లా ప్రజలకు, పోలీసులకు రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన జిల్లా ఎస్పీ రావుల గిరిధర్.
ఈ గత సంవత్సరం నుండి ఈ సంవత్సరం వరకు చూసుకుంటే చాలా విషయాల్లో పరిణితి చెందింది వనపర్తి పోలీస్. ప్రతి ఒక్క హోంగార్డు నుండి మొదలుకొని ఆఫీసర్లు కూడా తో కలిపి అందరూ తమ వంతు కాంట్రిబ్యూట్ చేశారు. జిల్లాలో అనేక రంగాల్లో అభివృద్ధి చెందినట్టుగా నేను అనుకుంటున్నా. ఎందుకంటే షీట్ గురించి కూడా చూసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ సర్వసాధారణం. అంత హండ్రెడ్ పర్సెంట్ మనం ఎవరిని సాటిస్ఫై చేయడం అనేది చాలా కష్టం కష్టమైన విషయం. అదే కాకుండా ఈ ఫేర్స్ అండ్ ఫెస్టివల్స్లో బందోబస్తులు, తర్వాత వివిధ సీఎం గారు వచ్చారు, వివిఐపి బందోబస్తులు, తర్వాత హెలిప్యాడ్ చాపర్లు కూడా దాదాపు మూడు నుండి ఐదు దిగాయి. ఇక్కడ ఇక్కడ కూడా ఎలాంటి లోపం విధి పట్ల మీ చిత్త అక్కడ కూడా అవుట్ పోస్ట్ శాంక్షన్ అవ్వడం, ఏఆర్ మన చేతిలోకి వచ్చింది. గ్రౌండ్ చాలా బాగా డెవలప్ చేసుకోవడం జరిగింది. పెట్రోల్ బంక్ రావడం జరిగింది. తర్వాత ట్రాఫిక్ ఎక్విప్మెంట్ మనం కొనుగోలు చేసాం. తెలంగాణ మనది, దాని గౌరవం నిలబెట్టాల్సిన అవసరం ఉంది. అత్యంత గొప్ప విషయం ఏంటంటే పుట్టిన పదేళ్లలోనే మనము నంబర్ వన్ ఇన్ కంట్రీ తయారైంది, నంబర్ వన్. ఆ దోహద అది ఏ ఒక్క హైదరాబాదో లేకపోతే నిజామాబాదో లేకపోతే వరంగల్ కరీంనగర్ చేస్తే కాదు, ఈచ్ అండ్ ఎవ్రీ డిస్ట్రిక్ట్ తమ వంతు కృషి చేశారు. కాబట్టి ఆ credit goes to each and every officer who wears uniform. Uniform వేసుకున్న ప్రతి ఒక్కరికి ఆ క్రెడిట్ వస్తుంది. ఎందుకంటే ఎవరో ఒకరు తెలియని కాంట్రిబ్యూషన్ చేసి ఉంటారు, అది మెల్లమెల్లగా అక్కడ దాకా ఆ అవార్డుకు రివార్డుకు రీచ్ అయ్యేదానికి దోహదపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆఫీసర్కు మళ్ళీ మళ్ళీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎవరన్నా ఏదన్నా సెక్షన్ కానీ వింగ్ కానీ మర్చిపోతే తప్పుగా అనుకోవద్దు. అందరూ కూడా ఇంక్లూడింగ్ మా సీసీ మధు కూడా is also striving. మీ యొక్క రైటర్స్ కూడా మంచిగా అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు. సో నా please convey my message to each and every officer in your office. Thank you అండి. Good day.